Hello friends, welcome back to our channel. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో అన్ని న్యూస్ పేపర్లో వచ్చిన ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ అయితే రావడం జరిగింది. సో కరెంట్ అఫైర్స్ అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ వచ్చినాయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ల వల్లనే నాకు కొంచెం మోటివేటింగ్గా ఉంటుంది కాబట్టి తప్పకుండా లైక్ అయితే చేయండి. సో ఫస్ట్ అప్డేట్ కనుక మనం చూసినట్లయితే మంత్రివర్గ సమావేశాల మీద నిన్న మనకు మంత్రివర్గ సమావేశం అయితే జరిగింది. కానీ దానిలోనైతే మనకు ఉద్యోగాల భర్తీకి సంబంధించిన చర్చ ఎక్కువ జరగలేదు కాబట్టి ఉద్యోగాల ఊసేది మంత్రివర్గ నిర్ణయాలపై ఆవేదన అంటూ మనకు నవ తెలంగాణ నుంచి అయితే ఒక ఆర్టికల్ అయితే ఇచ్చారు. సో నోటిఫికేషన్ల కోసం నిరుద్యోగులు ఎదురుచూపు, మూడో వారంలో పార్లమెంట్ ఎన్నికలు కూడా వచ్చే అవకాశం ఉంది. సో పార్లమెంట్ ఎన్నికల కోడ్ కనుక వస్తే మాత్రం మనకు తప్పకుండా రెండు నెలలు ఉంటుందండి అది. ఎందుకంటే సార్వత్రిక ఎన్నికలు దేశవ్యాప్తంగా విడుదల వారీగా జరుగుతుంది కాబట్టి ఆ కోడ్ దేశం అంతా అమల్లో ఉంటుంది కాబట్టి ఆ డిఎస్సి అనుబంధ ప్రకటన కూడా తొందరనే తొందరనే ఇవ్వాలి, ఎలక్షన్ కోడ్ లోపే ఇవ్వాలని వాళ్ళు అయితే ఇక్కడ డిమాండ్ చేస్తున్నట్టుగా చూడొచ్చు. సో గ్రూప్ వన్ ప్రిలిమ్స్ పరీక్షను ఏం చేస్తారు, అదైతే జటిలమైన సమస్యగా మిగిలిపోయింది కాబట్టి దాని గురించి కూడా మనకైతే ఇక్కడ చిన్న డీటెయిల్స్ అయితే ఇచ్చారు. సో ఫుల్ డీటెయిల్స్ కనుక మనం పరిశీలించినట్లయితే రాష్ట్రంలోని నిరుద్యోగ యువత చూపు ఉద్యోగాల భర్తీపైనే ఉన్నది. సో రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందని వారైతే ఎదురు చూస్తున్నారు. అయితే అధికారంలోకి వచ్చిన మొదటి ఏడాదిలోనే రెండు లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తామని కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో కూడా చెప్పింది. మొదటి కేబినెట్ సమావేశంలోనే మెగా డిఎస్సి కూడా వేస్తామని అయితే చెప్పారు. సో ఈ మొదటి కేబినెట్ సమావేశంలోనే మెగా డిఎస్సిని కూడా ప్రకటిస్తామని చెప్పింది. ఇంకోవైపు జాబ్ క్యాలెండర్లో భాగంగా ఫిబ్రవరి ఒకటిన మనకు గ్రూప్ వన్ కూడా విడుదల చేస్తామని వారు అయితే చెప్పారు కాబట్టి సో రెండు నెలలు పూర్తయింది, ఇంకా ఎలాంటి ప్రకటనలు కూడా రాలేదని అయితే సో ఇక్కడ ఆర్టికల్ అయితే ఇచ్చారు. సో కానీ ఆ దిశగా కూడా మంత్రివర్గం కూడా చర్చించలేదు. కేవలం గ్రూప్ వన్ మీద చిన్నగా ఒక చర్చ జరిగిందని అయితే మనకు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అయితే చెప్పిన అంశాన్ని మనం చూడవచ్చు. సో దీంతో నిరుద్యోగులు కూడా తీవ్ర నిరాశకు అయితే గురైనట్టుగా అయితే మనం దీనిలో గమనించవచ్చు. సో మనకు గ్రూప్ వన్కి సంబంధించి గ్రూప్ వన్ ప్రిలిమ్స్కి సంబంధించి అయితే చిన్నగా ఇచ్చారు ఇక్కడ మనకు. సో గ్రూప్ వన్ ప్రిలిమ్స్ను ఏం చేయాలనే దానిపై అయితే టీఎస్పీఎస్సీ తర్జన భర్జన పడుతున్నది. హైకోర్టు ఆదేశాల మేరకు పరీక్షను రద్దు చేసి మళ్ళీ నిర్వహించాలా, లేదంటే సుప్రీంకోర్టులో ఉన్న కేసుకు సంబంధించి తీర్పు వచ్చే వరకు వేచి చూడాలా. సో ఈ తీర్పు వస్తే మళ్ళీ మాత్రం మనకు అది పెండింగ్లో పడుతుంది కాబట్టి దీన్ని ఉపసంహరించుకునే అదనపు నోటిఫికేషన్ విడుదల చేయాలనేది మనకు కమిషన్ భావిస్తున్నట్టుగా మనకు గతంలో కూడా వార్తలు కూడా వచ్చాయి. సో అదే ఫైనల్ అనుకోవచ్చు, అదే బెస్ట్ మెథడ్ కూడా. ఆ విధంగా కమిషన్ కూడా కసరత్తు చేస్తున్నట్టుగా మనం వార్తలు కూడా చూసాం. సో నెక్స్ట్ చూసినట్టయితే మనకు డిఎస్సికి సంబంధించి కూడా ఇక్కడ ఇచ్చారు. మనకు డిఎస్సి అనుబంధ నోటిఫికేషన్ వచ్చేనా అంటూ ఇక్కడ మనకు ఒక ఆర్టికల్ అయితే ఇచ్చారు. పార్లమెంట్ ఎన్నికల షెడ్యూల్ వచ్చే లోపే డిఎస్సి అనుబంధ నోటిఫికేషన్ వస్తుందా లేదా అన్న ఆందోళన అభ్యర్థులను కూడా వేధిస్తున్నది. సో ఒకవేళ ఎన్నికల కోడ్ వస్తే ఉపాధ్యాయ నియామకాల ప్రక్రియ ఆలస్యం అవుతుంది కాబట్టి అందుకే వెంటనే అనుబంధ నోటిఫికేషన్ అయితే ఇవ్వాలి. ఆ లోపు ప్రిపరేషన్ స్టార్ట్ చేసే వాళ్ళు చేసుకోవచ్చు కాబట్టి నోటిఫికేషన్ అయితే ఇవ్వాలని అయితే ప్రభుత్వాన్ని వాళ్ళు అయితే డిమాండ్ చేస్తున్నారు. సో రాష్ట్రంలో ఇదివరకే మనకు ఐదు వేల ఎనభై తొమ్మిది ఉపాధ్యాయ ఖాళీలకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. సో మరో పంతొమ్మిది వేలు ఖాళీగా ఉన్నాయి కాబట్టి మనకు వేకెన్సీస్ ప్రకారంగా మనకైతే ఇంకొక ఐదు వేల వరకు అయితే అనుబంధ నోటిఫికేషన్ ఇస్తామని అయితే మనకు విద్యాశాఖ గతంలో వెల్లడించింది కాబట్టి సో దానికి సంబంధించిన నిర్ణయం రావాల్సి ఉంది ఇంకా. సో నెక్స్ట్ ఇక్కడ చూడొచ్చు మనం ఉద్యోగాల భర్తీ ప్రక్రియ సజావుగా సాగేనా అంటూ మనకి ఇక్కడ ఇచ్చారు. సో ప్రధానంగా మనకు ఉద్యోగాల భర్తీకి సంబంధించి ఏ ఏ నోటిఫికేషన్ ఎప్పుడెప్పుడు వస్తుంది అనుకంటే ఆ ప్రక్రియ ఏ విధంగా ఉంటుంది, అది కోర్టు కేసులను తట్టుకొని నిలబడగలుగుతుందా అనేది అంశాన్ని అయితే ఇక్కడ ఇచ్చారు మనకు. సుదీర్ఘకాలం నిరుద్యోగుల నిరీక్షణకు తెరదించుతూ గత ప్రభుత్వం అయితే హడావుడిగా లాస్ట్ వన్ ఇయర్లో ఏకకాలంలో పెద్ద మొత్తంలో ఉద్యోగాల నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. విడుదల చేసినప్పటికీ అనుకున్నంత స్థాయిలో ఉద్యోగాల భర్తీ ప్రక్రియను అయితే చేపట్టడంలో మాత్రం వెనుకబడింది. సో దీనికి రకరకాల కారణాలు ఉన్నాయి, పేపర్ లీకేజీలు కావచ్చు, ఎలక్షన్ కోడ్ కావచ్చు. సో ఈ విధమైన కారణాల వలన అయితే మనకు అవన్నీ వెనుకబడిపోయినాయి. So Telangana public service commission ద్వారా నిర్వహించిన పలు పరీక్షలు పేపర్ లీకేజీ కారణంగా రద్దాయి. సో పేపర్ లీకేజ్ అనేది మనకు పెద్ద మైనస్ పాయింట్ ఇది. పరీక్ష నిర్వహణపై పలు ప్రశ్నలు సంధిస్తూ కొందరు అభ్యర్థులు కోర్టును ఆశ్రయించడంతో రెండవసారి నిర్వహించిన గ్రూప్ వన్ ప్రిలిమ్స్ పరీక్ష సైతం రద్దయింది. సో ఈ మూడవసారి కూడా రద్దయితే మనకు మన తెలంగాణలో గ్రూప్ వన్ ఇక ఉండదు. సో యూపీఎస్సీ వాళ్ళు అయితే భర్తీ చేస్తారు. ఇక మనకు అది గవర్నమెంట్ ఇచ్చేస్తుంది దాదాపుగా. ఇది ఇలా ఉండగా కోర్టులో ఉన్న పలు కేసుల కారణంగా ఇప్పటికే నిర్వహించిన మరికొన్ని పరీక్షల ఫలితాలు వెలువడలేదు. సో దీనికి మనకు గ్రూప్ ఫోర్ కావచ్చు, వివిధ ఉద్యోగాలకు సంబంధించిన రిజల్ట్స్ కూడా ఇంకా రావాల్సి ఉంది. సో మనకు మహిళల సమాంతర రిజర్వేషన్కి సంబంధించి అయితే మనకు తీర్పు అయితే వచ్చే అవకాశం ఉంది. సో ఆ తీర్పు వచ్చినాకనే వీటికైతే మనకు క్లారిటీ అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. సో మనకు మహిళల సమాంతర రిజర్వేషన్కి సంబంధించి దీంట్లో అయితే ఇచ్చారు టోటల్గా. సో సేమ్ అప్డేట్ ఇక్కడ ఇచ్చారు మనకు. కొలువుల భర్తీకి న్యాయ సవాళ్ళు అంటూ మనకు న్యాయస్థానంలో అది ఎన్ని రోజులు ఉంటుందో కూడా తెలియదు, వాయిదాల సంస్కృతి ఎక్కువ మన న్యాయస్థానాల్లో కాబట్టి ఫుల్ డీటెయిల్స్ అయితే ఇక్కడ చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఉద్యోగ నియామక ప్రక్రియలో భాగంగా మహిళా అభ్యర్థులను భర్తీ చేసేటప్పుడు వారికి హారిజెంటల్ రిజర్వేషన్ వర్తింపజేయాలని రాజేష్ కుమార్ తారియా కేసులో సుప్రీంకోర్టు అయితే స్పష్టంగా తీర్పు ఇచ్చింది. ఆ తీర్పును ఆధారంగా చేసుకుని service subordinate rules twenty two twenty two year అయితే మనకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక జీవో అయితే జారీ చేశారు. ఇటీవల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రత్యేక రిజర్వేషన్లో అయిన మహిళా sports quota and ex service men కోటాలకైతే రోస్టర్లో ఎలాంటి పాయింట్స్ కేటాయించకుండా కొత్త రోస్టర్ను జీవో సెవెంటీ సెవెన్ ద్వారా తీసుకురావడం జరిగింది. సో హారిజెంటల్ అంశం మీద తెలంగాణ హైకోర్టు ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వుల మేరకు తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ, పోలీస్ శాఖలలో మహిళలను హారిజెంటల్ విధానం ద్వారానే భర్తీ చేశారు. కానీ అందుకు భిన్నంగా ఒక పక్క టీఎస్పీఎస్సీ రోస్టర్లోనైతే ఎలాంటి మార్పులు కూడా చేయలేదు. మార్పు లేకుండా మహిళలకు హారిజెంటల్ రిజర్వేషన్కు వర్తింపజేస్తామని చెబుతుండగా మరోపక్క గురుకుల బోర్డు మాత్రం మహిళలకు సమాంతరంగా కాకుండా నిలువుగానే భర్తీ చేస్తామని చెబుతుండడం వివాదాస్పదంగానైతే మారింది. సో ఈ నియామక బోర్డుల మధ్యనైతే సమన్వయం కూడా లేదు. ఒకరు హారిజెంటల్ అంటున్నారు, ఒకరు వర్టికల్ అంటున్నారు కాబట్టి సో ఇది కోర్టు మెట్లు ఎక్కడం ఖాయం కాబట్టి సో ఈ విధంగా అయితే ప్రభుత్వం క్లారిటీ తోటి ఒక జీవోనైతే స్పష్టమైన జీవోనైతే రిలీజ్ చేస్తే సో ఆ విధంగా కసరత్తు కూడా జరుగుతున్నట్టుగా అయితే మనకు వారం కిందట అనుకుంటా న్యూస్లో కూడా వచ్చింది. ప్రభుత్వ నిర్ణయం ఏం తీసుకుంటుందో చూడాలి మనకు రిజర్వేషన్కి సంబంధించి. సో నెక్స్ట్ విషయం అయితే మనకు అంగన్వాడీల్లో తొమ్మిది వేల ఖాళీల గుర్తింపు అంటే ఇచ్చారు మనకి. ఇది గతంలో మంత్రి సీతక్క గారు కూడా దీన్ని అయితే ప్రకటించారు. సో దీనికైతే మనకు ఎలిజిబిలిటీ వచ్చేసి మనకు ఉమెన్కే ఉంటుంది. అదేవిధంగా గతంలో మనకైతే కేంద్ర ప్రభుత్వం మార్గదర్శకాల ప్రకారం టెన్త్ టెన్త్ క్వాలిఫికేషన్ ఉండేది. ఇప్పుడైతే ఇంటర్మీడియట్ అయితే తప్పనిసరిగా పాస్ అయ్యి అయితే ఉండాలి మనకు అంగన్వాడీలో. సో దీంట్లో హెల్పర్లు, టీచర్లు అని రెండు రకాల విభాగాలు ఉంటాయండి. సో దీనికి సంబంధించి చూసినట్టయితే మనకు హెల్పర్లకు ఈ తొమ్మిది వేల ఖాళీల నుంచి యాభై శాతం అయితే పదోన్నతులు కల్పించి మిగతా వాటిని అయితే నోటిఫికేషన్ ద్వారా భర్తీ అయితే చేస్తారు. సో ప్రభుత్వం యొక్క అనుమతి వచ్చిన వెంటనే మనకైతే ఉద్యోగానికి ప్రకటనలు అయితే వెలువడే అవకాశం ఉంది. సో దీనికి సంబంధించి మరి పరీక్ష నిర్వహిస్తారా, ఏ విధంగా తీసుకుంటారు, ఇంటర్మీడియట్ మార్క్స్ని బట్టి తీసుకుంటారైతే వేచి చూడాలి.
సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు పేపర్ లీకేజీలు, రిక్రూట్మెంట్ పరీక్షల్లో అక్రమాలపై అయితే కేంద్రం కొరడా అంటూ ఇక్కడ ఇచ్చారు మనకు. సో మనకు పార్లమెంట్లో అయితే కేంద్ర ప్రభుత్వం ఒక బిల్లుని అయితే ప్రవేశపెట్టింది. ఆ బిల్లు పేరు ఏంటండి, the public examinations bill twenty twenty four అయితే తీసుకొచ్చింది. Prevention of unfair means, so prevention of unfair means అనే బిల్లును అయితే తీసుకొచ్చింది. సో కేంద్ర సహాయ మంత్రి జితేంద్ర సింగ్ అయితే దీన్ని పార్లమెంట్లో అయితే ప్రవేశపెట్టారు. సో దీనికి మాత్రం పేపర్ లీకేజీలు కానీ అక్రమాలు కానీ పాల్పడితే ఐదేళ్ళు జైలు శిక్ష మరియు కోటి రూపాయల జరిమానాను అయితే విధించనున్నట్టుగా అయితే మనం ఈ బిల్లులో చూడొచ్చు. సో ఇలాంటి కఠిన చట్టాలు అయితే తప్పకుండా ఉండాలి. సో సేమ్ అప్డేట్ ఇక్కడ చూడొచ్చు. సో మనకు అత్యధికంగా కూడా చూసినట్లయితే మనకు అస్సాం రాష్ట్రంలో అత్యధికంగా ఉంది. ఇక్కడ చూడొచ్చు మీరు, అస్సాంలో పది కోట్ల జరిమానా అయితే విధిస్తున్నారు. సో పోటీ పరీక్షల్లో అక్రమాలకు పాల్పడితే పదేళ్ల వరకు జైలు శిక్ష, అంటే డబల్ ఉంది అక్కడ. మనకు ఐదేళ్ల జైలు శిక్షను పార్లమెంట్లో ప్రవేశపెట్టాలని అస్సాం రాష్ట్రంలో అయితే పదేళ్ల జైలు శిక్షతో పాటు పది కోట్ల జరిమానా విధించే బిల్లును శాసనసభలో అస్సాం ప్రభుత్వం కూడా ప్రవేశపెట్టింది. సో మన తెలంగాణలో కూడా ఇలాంటి బిల్లు అయితే తీసుకురావాలి తప్పకుండా. సో నెక్స్ట్ మనం జేబీఎస్లకు చూసినట్టయితే జేపీఎస్లకు సంబంధించి నాలుగు వందల యాభై ఐదు మందిని అయితే మళ్ళీ క్రమబద్ధీకరించినట్టుగా అయితే మన వార్తల్లో నిలిచింది. గతంలో కూడా మొన్న వన్ మంత్ బ్యాక్ కూడా మనకైతే కొంతమందిని క్రమబద్ధీకరించినట్టుగా వార్తల్లో చూసాం. ఇప్పుడు మరో నాలుగు వందల యాభై ఐదు అయితే క్రమబద్ధీకరించారు. సో ఈ విధంగా అందరినీ రెగ్యులర్ చేస్తేనే మనకు ఎన్ని ఖాళీలు ఉన్నాయంటే ఒక స్పష్టమైన క్లారిటీ అయితే వస్తుంది కాబట్టి సో దానికి భర్తీ చేయడానికి వీలవుతుంది. సో చూడాలి ఇంక ఎంతమందిని రెగ్యులర్ చేస్తారో. సో నెక్స్ట్ చూసినట్టయితే మనకు టీఎస్పీఎస్సీ సెక్రటరీగా నిన్న మనకు నవీన్ నికోలస్ అయితే బాధ్యతలు స్వీకరించిన అంశాన్ని ఇక్కడ చూడొచ్చు. సో అనితా రామచంద్రన్ గారు అయితే భర్తీ అయ్యారు కదా. సో నెక్స్ట్ మనకు కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే ఈరోజు చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే వచ్చాయండి. సో దేశంలో తొలిసారిగా అప్డేట్ తోటి ఇది మన నిన్న నిన్న అయితే అప్డేట్ వచ్చింది. ఇది మనకు నిన్న మన ఛానల్లో కూడా అప్డేట్ అయితే చేశాను. సో ఎపిగ్రఫీ మ్యూజియాన్ని అయితే మనకు దేశంలో తొలి ఎపిగ్రఫీ మ్యూజియాన్ని మన హైదరాబాద్లోని సాలార్జంగ్ మ్యూజియంలో అయితే కేంద్ర పర్యాటక శాఖ మంత్రి కిషన్ రెడ్డి గారు ప్రారంభించారు. ఈ యొక్క అప్డేట్ తప్పకుండా గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు పర్యావరణానికి సంబంధించి అయితే మనకు జీవ వైవిధ్యాన్ని కోల్పోతున్న హిందూ కుష్ పర్వత శ్రేణి అంటూ మనం ఇక్కడ ఒక అప్డేట్ని చూడొచ్చు. సో హిమాలయాల్లోని హిందూ కుష్ పర్వత శ్రేణి గడిచిన వందేళ్లలో డెబ్బై శాతం జీవ వైవిధ్యాన్ని కోల్పోయిందని శాస్త్రవేత్తలు హెచ్చరించారు. సో డెబ్బై శాతం జీవ వైవిధ్యం అంటే అక్కడ ఉన్న వృక్ష మరియు జంతు జాలాలు అయితే అంతరించిపోతున్నాయని అయితే వాళ్ళు ఇక్కడ చెప్తున్నారు. ఈ హిందూకుష్ పర్వత శ్రేణులకు నిధులు కేటాయించి పరిరక్షించాలని అయితే వాళ్ళు కోరుతున్నారు. సో దీనికి సంబంధించిన సమావేశం కూడా మనకు దక్షిణాసియాలో తొలిసారిగానైతే మనకు నేపాల్ రాజధాని కాఠ్మాండులో సోమవారం ప్రారంభమవుతుంది. సో ఇది దక్షిణాసియాలోనే తొలి సమావేశం. సో దీనికి సంబంధించిన మనకు సో ఇది ఏం సమావేశం అండి, ప్రభుత్వ సైన్స్ పాలసీ వేదిక. ఇది ఎప్పుడు ఏర్పడిందండి, రెండు వేల పన్నెండులో ఏర్పడింది. ఈ సమావేశంలోనైతే ఈ హిందూకుష్ పర్వత శ్రేణికి అయితే నిధులు కేటాయించాలని అయితే శాస్త్రవేత్తలు కోరుతున్నారు. దీంట్లో ఎంతమంది సభ్యులు ఉన్నారని నూట నలభై ఐదు దేశాల సభ్యులు అయితే దీనిలో పాల్గొనున్నారు. సో ఈ యొక్క అప్డేట్ని అయితే కొంచెం స్పెషల్గా చూడండి. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు గ్రామీ పురస్కారాలకు సంబంధించి మన భారతీయులకు ఐదుగురికి అయితే గ్రామీ పురస్కారాలు వచ్చాయండి. ఇది దేనికి ఇస్తారంటే మనకు మ్యూజిక్ సంబంధించి ఇస్తారు. సో ఫుల్ డీటెయిల్స్ కనుక చూసినట్లయితే మనకు ప్రపంచ సంగీత రంగంలో అత్యంత ప్రతిష్టాత్మక గ్రామీ అవార్డుల ప్రదానోత్సవం ఈ ఏడాది భారతీయ సంగీతానికి అయితే పట్టం కట్టారు. ఏకంగా ఐదుగురు భారత కళాకారులు అయితే ఈ అవార్డు అయితే గెలుచుకున్నారు. వారు ఎవరు అంటే ప్రఖ్యాత తబలా కళాకారుడు జాకీర్ హుస్సేన్, ఈయనకైతే మూడు అవార్డ్స్ వచ్చినాయండి. సో నెక్స్ట్ వేణుగాన విద్వాంసుడు రాకేష్ చౌరాసియా, ఈయనకు రెండు అవార్డ్స్ అయితే వచ్చినాయి. ఇతనికి మూడు, ఇతనికి రెండు అవార్డ్స్ అయితే వచ్చినాయి. సో మరో ముగ్గురికి కూడా వచ్చాయి. గాయకుడు శంకర్ మహదేవన్, వయోలిన్ కళాకారుడు గణేష్ రాజగోపాలన్, డ్రమ్స్ కళాకారుడు సెల్వ గణేష్ వినాయక్ రామన్ అయితే ఈ గ్రామీ అవార్డులు అయితే వరించాయి. సో దీనికి సంబంధించి వాళ్ళకు దేని దేనికి వచ్చాయి అనేది కూడా చాలా అయితే ఇంపార్టెంట్. సో జాకీర్ హుస్సేన్కు మాత్రం మొత్తం మూడు, రాకేష్ చౌరాసియాకు రెండు గ్రామీలు అయితే లభించాయి.
సో సేమ్ అవార్డ్స్లో మనకు album of the year award కూడా ఉంది. So album of the year award ఎవరికి వచ్చిందని మిడ్ నైట్స్ ఆల్బమ్కు అమెరికన్ గాయని టేలర్ స్విఫ్ట్కి అయితే album of the year award కూడా అయితే లభించింది. సో ఈ కేటగిరీ కింద గ్రామీ అవార్డు అందుకోవడం ఆమెకి ఇది నాలుగోసారి. సో మిలీ సైరస్కు record of the year award కూడా అయితే మిలీ సైరస్కి అయితే లభించింది. సో ఇవన్నీ అయితే మీరైతే వీడియోను పాస్ చేసి ఇవన్నీ అయితే నోట్ చేసుకుని తప్పకుండా ఏ క్వశ్చన్ అయినా అడగచ్చు, లేదా ఇందులో నాలుగు సెంటెన్స్ ఇచ్చి ఏది సరైనదని కూడా అడగవచ్చు. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు జార్ఖండ్కి సంబంధించి మనకు చంపై సర్కార్ అయితే విశ్వాస పరీక్షలు నెగ్గినట్టుగా అయితే మనం చూడవచ్చు. సో మనకు జార్ఖండ్ గురించి తప్పకుండా క్వశ్చన్ అడిగే అవకాశం ఉంది, తరచూ వార్తల్లో తెలిసింది కాబట్టి. సో జార్ఖండ్ అధికారంలో పార్టీ ఏంటంటే జేఎంఎం, జార్ఖండ్ ముక్తి మోర్చా. మన దగ్గర టీఆర్ఎస్ లాంటి పార్టీ, రాష్ట్ర ఏర్పాటుకు కృషి చేసిన పార్టీ. ఆ రాష్ట్రంలో అసెంబ్లీ స్థానాలు మొత్తం ఏంటంటే ఎనభై ఒకటి. ఈ యొక్క క్వశ్చన్ అడిగే అవకాశం ఉంది కాబట్టి ఆ జార్ఖండ్ అసెంబ్లీలో మొత్తం ఎనభై ఒక్క స్థానాలు అయితే ఉన్నాయి. నెక్స్ట్ చూసినట్లయితే మనకు బా బమ్మెర పోతన సమాధుల పనులు పూర్తి అంటే ఇక్కడ ఇచ్చారు మనకు మూడు నెలలను అయితే మనకు బమ్మెర పోతన బమ్మెర పోతన సమాధిని అయితే మనకు ఆవిష్కరించనున్నట్టుగా అయితే మనం దీంట్లో చూడొచ్చు. సో దీనికి సంబంధించిన శిల్పి ఎవరు, ఇవన్నీ డీటెయిల్స్ అయితే చూద్దాం. సో బమ్మెర పాలకుర్తి వల్మిడి పర్యాటక అభివృద్ధిలో భాగంగా పోతన సమాధి పనులు అయితే పూర్తయ్యాయి. రెండు వేల పదిహేడులోనే మనకైతే ఏడున్నర కోట్లు ముఖ్యమంత్రి అప్పటి నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ అయితే ప్రకటించారు. సో దీనికి సంబంధించి మనకు మరో మూడు నెలల్లో దీనికి సంబంధించిన పనులన్నీ పూర్తయ్యాయి అని అయితే ఇక్కడ ఇచ్చారు మనకు. దీన్ని అయితే మనకు ముఖ్యమంత్రి గారి చేతనైతే ఆవిష్కరించే అవకాశం అయితే ఉంది కాబట్టి తప్పకుండా గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు రెండు నెలల కిందట బాధ్యతలు చేపట్టిన మనకు బ్రిటన్ రాజు చార్లెస్ త్రీకి అయితే మనకు క్యాన్సర్ నిర్ధారణ అయినట్టుగా చూడవచ్చు. సో ప్రాస్టేట్ క్యాన్సర్ కాదని ఇటీవల పెరిగిన ప్రాస్టేట్కు చికిత్స సందర్భంగా ఆ వ్యాధి బయటపడిందని అయితే బకింగ్హామ్ ప్యాలెస్ అయితే తెలిపింది. సో ఈ అంశాన్ని అయితే కొంచెం ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోండి. ఈయన మొన్ననే వార్తల్లోకి వచ్చాడు, మళ్ళీ వార్తల్లోకి వచ్చాడు క్యాన్సర్ తోటి. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు డిఆర్డిఓకి సంబంధించి మనకు గగన లక్ష్యం అభ్యాస పరీక్ష విజయవంతం అని అయితే ఇక్కడ ఇచ్చారు మనకు. సో గగనతలంలో దూసుకొచ్చే శత్రువుల క్షిపణులు. సో గగనతలంకు సంబంధించి గగనతలంలో దూసుకొచ్చే శత్రువుల క్షిపణులు బాంబులను కూల్చగలిగే నిర్దేశిత లక్ష్య వ్యవస్థను విజయవంతంగా పరీక్షించినట్టు రక్షణ శాఖనైతే సోమవారం ప్రకటించింది. సో రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ తయారు చేసిన high speed expandable area target అభ్యాసం అయితే విజయవంతంగా పరీక్షించినట్టు రక్షణ శాఖ పేర్కొంది. సో ఈ యొక్క అంశాన్ని అయితే ప్రత్యేకంగా చూడండి, డిఆర్డిఓ తయారు చేసిన అభ్యాస పరీక్ష అయితే విజయవంతమైంది. సో దీనికి సంబంధించింది గగనతలంలో లక్ష్యాలను నిర్దేశించిన లక్ష్యాలను ఛేదించడానికి ఉపయోగిస్తారు ఇది. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఐఐటికి సంబంధించి అండి, ఐఐటీలకు సంబంధించి ఒక క్వశ్చన్ మనకు టీఎస్పీఎస్సీలో ఏ ఎగ్జామ్లో అయినా చూడండి ఐఐటి క్వశ్చన్ కూడా తప్పకుండా ఉంటుంది. సో దేశంలోని తొలిసారి అనే అంశంతో అయితే మనకు ఐఐటి కాన్పూర్ అయితే వార్తల్లోకి వచ్చిందండి. సో మూడేళ్లలో దేశీయంగా ఏం టెక్నాలజీ అభివృద్ధి చేస్తున్నారు వీళ్ళు, హైపర్ వెలాసిటీ సదుపాయం అయితే వాళ్ళు తీసుకురానున్నట్టుగా అయితే దీంట్లో మనం చూడొచ్చు. సో భారత గగనతల పరిశోధన రక్షణ సామర్థ్యాల పెంపులో కీలక ముందడుగు అయితే పడింది. ఐఐటి కాన్పూర్ దేశంలోని మొట్టమొదటి హైపర్ వెలాసిటీ ఎక్స్టా ఎక్స్పాన్షన్ టన్నల్ టెస్ట్ ఫెసిలిటీని నిర్మించి విజయవంతంగా పరీక్షించిందని అయితే ఇచ్చారు. సో ఈ యొక్క అంశాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. దేశంలోని మొట్టమొదటి hyper velocity expansion tunnel test ఫెసిలిటీని నిర్మించిన ఐఐటి అండి, ఐఐటి కాన్పూర్. ఈ యొక్క అంశాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు క్రీడలకు సంబంధించి అమెరికాలోని లాస్ వెగాస్లో జరిగిన ఇండోర్ ఆర్చరీ ఛాంపియన్షిప్లో విజయవాడ అమ్మాయి చెరుకూరి డాలీకి అయితే స్వర్ణం అయితే ఆమెకు లభించింది. సో ఇండోర్ ఇండోర్ ఆర్చరీ ఛాంపియన్షిప్లో డాలీ శివాని స్వర్ణం అయితే గెలిచిందన్న అంశాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు పుస్తకాలకు సంబంధించి వ్యక్తులు ఆవిష్కరణలు పుస్తక సో పుస్తకాలకు సంబంధించి నెక్స్ట్ మనం చూసినట్లయితే మనకు కామిక్స్ పుస్తక రూపంలో అపోలో ఆసుపత్రి చరిత్ర అంటూ మనకు ఆ చైర్మన్ ప్రతాప్ రెడ్డి అయితే విడుదల చేశారు. సో ఈయనైతే మనకు పద్మశ్రీ అవార్డు గ్రహీత కాబట్టి ఈయన రిలీజ్ చేసిన పుస్తకాన్ని అయితే కొంచెం ప్రత్యేకంగా చూడండి. సో అపోలో ఆసుపత్రి ప్రస్థానాన్ని వివరిస్తూ కామిక్స్ రూపంలో తీర్చిదిద్దిన the Apollo story పుస్తకాన్ని చైర్మన్ ప్రతాప్ సి రెడ్డి అయితే ఆవిష్కరించారు. సో దీనికి సంబంధించి మనకు గతంలో అపోలో హాస్పిటల్ ఒక ఇష్యూ మీద అయితే మనకు వార్తలు వచ్చింది. ఏం ఇష్యూ అండి? మయన్మార్ నుంచి యువకులను తీసుకొచ్చి కిడ్నీలను అయితే మన భారతీయులకు ఎక్కువ డబ్బుకు అయితే వారికి అమరుస్తున్నట్టుగానైతే ఆరోపణలు వచ్చాయి. దాని మీద విచారణ కూడా జరుగుతుంది. సో అది కూడా గుర్తుపెట్టుకోండి మీరైతే. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు భారతరత్న సరిహద్దు గాంధీ గురించి అయితే ఒక చిన్న అప్డేట్ ఇచ్చారు మనకు. భారతరత్న ఇప్పటికీ ఇది మూడోసారి కనుక వార్తల్లో రావడం. సో ఇద్దరికైతే మన కర్పూరి ఠాకూర్కు, ఎల్కే అద్వానికి అయితే భారతరత్న ఇచ్చారు కానీ సో ఈయనే మనకు భారతరత్న పొందిన మొదటి విదేశీయుడు ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్, ఈయన సరిహద్దు గాంధీ అని కూడా మనం అంటాం కాబట్టి ఈ యొక్క అంశాన్ని కొంచెం ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోండి. భారతరత్న అవార్డు పొందిన తొలి విదేశీయుడు. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఈనాడు ప్రతిభ నుంచి రోజు మూడు కరెంట్ అఫైర్స్ అయితే వస్తాయండి. సో దాన్ని పరిశీలించే ప్రయత్నం అయితే చేద్దాం. సో భారత్లో National Industrial Corridor Development Programme కార్యక్రమానికి ఏ ఆర్థిక సంస్థ ఏ సంస్థ ఆర్థిక సహాయం అందించిందంటే Asian Development Bank, A D B bank. So next question చూసినట్లయితే భారత మహిళల క్రికెట్ జట్టు టెస్ట్ క్రికెట్లోనే తొలిసారిగా ఇటీవల ఆస్ట్రేలియా జట్టుపై విజయం సాధించింది. ఈ మ్యాచ్లో ప్లేయర్ ఆఫ్ the match పురస్కారాన్ని ఏ భారత ఆఫ్ స్పిన్నర్ గెలుచుకుంది? సో ఈమె పేరు వచ్చేసి స్నేహ రాణా. సో నెక్స్ట్ మనకు ఇండియన్ స్కిల్ రిపోర్ట్ అండి. భారత నైపుణ్యాల నివేదిక ట్వంటీ ట్వంటీ ఫోర్ ప్రకారం అత్యధిక ఉద్యోగ నైపుణ్యాల నైపుణ్యాలు ఉన్న బీటెక్ అభ్యర్థుల్లో ఏ రాష్ట్రం అగ్రస్థానంలో నిలిచింది? సో దీనికి సంబంధించి ఆన్సర్ వచ్చేసి మనకు మహారాష్ట్ర. సో నెక్స్ట్ చూసినట్టయితే మనకు ముంబైలోని నావల్ డాక్ ముంబైలోని నావల్ డాక్ యార్డ్లో జరిగిన కార్యక్రమంలో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ప్రారంభించిన అత్యాధునిక స్టెల్త్ గైడెడ్ క్షిపణి విధ్వంసక యుద్ధ నౌక ఏదంటే ఐఎన్ఎస్ ఇంఫాల్ అండి. ఇది ప్రతిభలో తరచుగా ఇస్తున్నారు. సో ఇవండి ఈరోజు వార్తలు నిలిచిన important education updates and current affairs. So thank you for watching. Thank you.